శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. Sri Vedapeetam YouTube channel ప్రేక్షకులకి నమస్కారం. నేడు బుధ దశలో మరి రాహుభుక్తి చాలా అనుకూలమైన సమయం కాదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే 2 సంవత్సరాల 6 నెలల 18 రోజుల పాటు మనకి ఒక విధంగా చెప్పాలంటే చాలా అశుభ సమయం అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటున్నానంటే జాతకుడి జీవితంలో ఈ సమయంలో మనోనష్టము, మనోవికారాలు, మనసు చాంచల్యము, మానసికమైనటువంటి ఒత్తిడి, ఆందోళనకు గురి అవుతుంటారు. అట్లాగే అనేక వస్తువుల్లో మనకు నష్టం వాటిల్లడం ఇలాంటివి జరిగేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. అలాగే బ్యాడ్ డ్రీమ్స్, చెడు కలలు పడేటటువంటి సమయం అని కూడా చెప్పొచ్చు. ఇంకోటి ఏంటంటే migraine, విపరీతమైనటువంటి తలనొప్పి ఏర్పడే సమయం అని కూడా ఈ యొక్క సమయం అని మనకు తెలుసుకోవచ్చు. అలాగే శరీరంలో చిన్న చిన్న గడ్డలు రావడం, అలాగే కురుపులు రావడం, రకరకాల చర్మానికి సంబంధించినటువంటి వ్యాధులు వచ్చేటటువంటి సమయంలో కూడా మనం చెప్పుకోవచ్చు. ఏ ప్రమేయం లేకుండానే అనేక రకాలమైనటువంటి దురదలు, చర్మ వ్యాధులు, కురుపులు, గడ్డలు, ఇట్లా అనేక రకాలైనటువంటి వ్యాధులు వచ్చేటటువంటి సమయం అని కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. మరి విష భయము ఈ సందర్భంలో ఎవరేదైనా కలిపి పెట్టడం మందులు, ఇది అనుకూలమైనటువంటి సమయం పెట్టే వాళ్ళకి. కాబట్టి ఇలాంటి మనకు ఎవరి తరపున మనకు చెడు జరగకుండా ఉండాలి అన్నప్పుడు 6 నెలల 18 రోజుల పాటు జరిగిపోయేటటువంటి ఈ యొక్క అశుభమైనటువంటి సమయాన్ని మనం శుభ సమయంగా మార్చుకోవాలి అంటే ఎవరికి మన వైపున చెడు ఆలోచన రావద్దు, మనకి చెడు జరగద్దు అనుకున్నప్పుడు మనము ఈ సమయంలో రాహుకు సంబంధించినటువంటి గోమేధికాన్ని, జాతి గోమేధికాన్ని అందులో సైంటిఫిక్ ఆరాస్కారం చేత పనిచేస్తూ నేను ప్రూవ్ చేసినటువంటి గోమేధికాన్ని మనం ధరించినట్లయితే తప్పకుండా ఈ సమస్యలు మనకు రాకుండా మనము జాగ్రత్త పడవచ్చు. కనుక ఎవరైతే ఈ సమస్యలు చెప్పినట్టు సమస్యల చేత బాధపడుతున్నాం అనుకునే వాళ్ళు తప్పకుండా సంప్రదించండి. శుభం భూయాత్.